Films అన్నిటికీ. అండ్ ఇప్పుడు మిమ్మల్ని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. So good to see you after very long time.
ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారం. ಕರ್ನಾಟಕದಿಂದ ಬಂದಿರೋ ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ. సో మ్- ముందు సినిమా గురించి మాట్లాడాలా, ముందు నరేష్ గారి గురించి మాట్లాడాలా అనేది మీరు డిసైడ్ చేయండి. ఎందుకంటే నన్ను ట్రోల్ చేయొచ్చు కదా తర్వాత. అవును. సో నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఇప్పుడు fifty four years in the industry ఆయనకి. అలాంటి ఒక ఆర్టిస్ట్తో నా జీవితం గడపడం అనేది నా I think it is my it's God's blessing and all the elders' blessings అనుకుంటాను నేను. Um, ఆయన ప్రతి క్యారెక్టరు, ప్రతి చిన్న క్యారెక్టర్ అయినా పెద్ద క్యారెక్టర్ అయినా ఆయనకి డిఫరెన్స్ ఉండదు. అన్నింటికి చాలా ప్రిపేర్డ్గా he prepares himself day and night అనమాట. నాకు మాట్లాడాలంటే ఇప్పుడు టైం తీసుకోవాలి ఆయన దగ్గర, అలా ఉంది. నేను నేను మాట్లాడొచ్చా ఇప్పుడు అని, మీకు ముందుకు రండి. సో ఇప్పుడు మాట్లాడొచ్చా? లేదు లేదు, నేను సీన్ చదువుతున్నాను అంటారు. సో నాకు ఒక హాఫ్ అన్ అవర్ దొరుకుతుంది ఆయనతో మాట్లాడడానికి, అంతే. సో అంత బిజీగా ఉన్నారు. I'm very happy that he is so busy. And ఆయన చూస్తూ చూస్తూ నాకు ఆ, ఏమంటారు, లైక్ అంటే ఇంత పెద్ద నటుడితో I'm living అని I feel very good and blessed. And many many happy returns of the day for you. May you have a wonderful life ahead with me and
Always for this lifetime and next.
and uh, <laughs> have a wonderful uh, life ahead and also good films to come. Um, so ఇంకా సినిమా గురించి మాట్లాడాలంటే ఈ ఆ, ఇది గ్లిమ్స్లో మీరు ఏం చూశారు డైలాగ్స్, అది నరేష్ గారే మాట్లాడుతున్నట్టు ఉంది నాకు. ఎందుకంటే సేమ్ డైలాగ్స్ అప్పుడు చెప్తుంటారు. ఇదేమో ఆయన డైరెక్టరు ఆయన చూసి రాశాడా, అదే అలాగ వచ్చిందా నాకు తెలియదు. But it that's how he lives his life. So he lives like a king. <laughs> So he, what is his uh, philosophy is that every minute we have to enjoy and live our life happily అన్నట్టుగా. సో that's what ఈ సినిమా గ్లిమ్స్ చూస్తే నాకు అలా అనిపిస్తుంది. ఎందుకంటే నాకైతే సినిమా గురించి ఏమీ తెలీదు. But I'm very happy that Kannada producer is doing ఇది. కన్నడ అండ్ తెలుగులో చేస్తున్నారనేది నాకు ఇంకా I'm very happy because నాకు కొంచెం సెల్ఫిష్ ఉంది that that I'm from Karnataka and ఇక్కడ uh, తెలుగులో నన్ను అంత ప్రేమిస్తున్నారు. కానీ నాకు మా మదర్ టంగ్ is Kannada అని ఇప్పుడు కన్నడ తెలుగు రెండు చే- చేస్తున్నారు కాబట్టి I'm very happy.
Your mother-in-law tongue is
ఎస్ ఎస్ <laughs> అంటే నా అదే చెప్తున్నాను కదా, నన్ను అన్- అంత ప్రేమించి ఈ సో నా నేను ఇంత తెలుగు బాగా మాట్లాడుతున్నానంటే నరేష్ గారే is responsible for that. వీళ్ళందరూ బాగా ఈ మూవీ రిలీజ్ టైంలో director, producer and all of them will be talking very good Telugu అనమాట, because he'll teach very good Telugu. So all the best అండి. ಎಲ್ರಿಗೂ ಒಳ್ಳೇದಾಗಲಿ, ಒಳ್ಳೆ సినిమా ಮಾಡಿ. ఇంకా బెంగళూరులో కూడా will come and do the this thing. Sir Vishnu గారు, thank you so much for coming, and Rajesh Danda గారు కూడా thank you. So all the best for the film అండి. Thank you, thank you Naresh గారు.
Thank you so much Pavitra గారు. Thank you so much for coming here and gracing our event. And ఇప్పుడు మా కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ శ్రీ విష్ణు గారిని.